తప్పించుకోలేనంత తప్పులు చేశాడు విజయసాయిరెడ్డి. ఏటూనే తప్పించుకోలేనంత అయితే ఇంకా A1 into 10 times, 100 times, many more times. ఏదో బతిమిలాడినట్టు లండన్కు ఫోన్ చేసినట్టు చేసిన ఈయన ఒప్పుకోనట్లు నిన్న విజయసాయిరెడ్డి స్వయంగా చెప్పిన మాట. ఆయన అడిగిన, ఆయన అడుక్కునే బెగ్గింగ్, ఈయన వినలేదు అని చెప్తున్నాడు. ఎందుకు అని అంటే నన్ను అడిగినారు, ఎందుకు గాను వినిండాడు అంటే ఆయన పార్టీ అడుక్కుపోయింది, ఆయన అడుక్కునే అడుగు దశకు చేరింది, ఇంకా అడుగు దశలోకి చేరుతుంది అనేది ఆయన ఆలోచన. పాపాలు అనేకం చేసినారు, ఇది తప్పించుకోలేరు. నేను ఎప్పుడో చెప్పిన వేదం నా వాదంలో వైఎస్ఆర్ పార్టీ డైనోసార్ అని నేను గతంలో ఇక్కడే ప్రెస్ మీట్లో చెప్పినా కూడా, అంతకుముందు చాలా చోట్ల చెప్పిన, వైఎస్ఆర్ ఇక డైనోసార్, జగన్ సార్ బేకార్, ఆ జగన్ సారు నమ్ముకునే వాళ్ళందరూ బికార్ అని అదే జరుగుతుంది. వాళ్ళది వాళ్ళ వాదం ఆర్తనాదం. కావరము కండకావరం తగ్గలే అతనికి, జమిలీ ఎలక్షన్లు వస్తాయనేది. ఇలాంటివన్నీ చూసిన తర్వాత విజయసాయిరెడ్డి ఎందుకు ఈ దరిద్రం అని బయటకు వచ్చినాడు. కాబట్టి ఆయన్ను ఈ సందర్భంగా ఇప్పుడైనా తెలుసుకొని, ఇక పార్టీ బ్రతకదని తెలుసుకొని బయటికి వచ్చినందుకు నేను విజయసాయిరెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఇంకా అందరినీ కోరుతున్నా మిగతా వాళ్ళను, ఎట్లా పోతుంది పార్టీ, దరిద్రం నుంచి బయటికి రండి, ఆ దరిద్రం నుంచి ఈ రాష్ట్రం ఈ దేశం బాగుపడాలా, ఇలాంటి పార్టీ ఉండకూడదు. మన ఆంధ్ర పరువు తీసేసినాడు, ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినాడు, ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసినాడు. విజయసాయిరెడ్డి నిన్ననే అంటాడు, ఒక విలేకరి ఆయన స్వయంగా అడిగినప్పుడు వివేకానంద రెడ్డి కేసు విషయంగా మార్చి 15, 2019 నాడు నీవు స్వయంగా ఆ రోజు గుండెపోటు అని ఎందుకు చెప్పినావు? ఆయన అంటాడు, ఆయనకు ఎవరో ఒక విలేకరి ఫోన్ చేసినాడంట, గుండెపోటుతో చనిపోయినట్టు వార్త అని. దాని క్లారిఫికేషన్లో భాగంగా విజయసాయిరెడ్డి అవినాష్ రెడ్డి గారికి ఫోన్ చేసినట్ట, ఎంపీ గారికి. ఆయన ఫోన్ నుంచి మరొకరు చెప్పినారంట గుండెపోటు అని, దాని కారణంగా చెప్పినాడు అన్నాడు. కానీ అవినాష్ రెడ్డి గారు అంటారు, నేను ఎక్కడో ప్రయాణం జమ్మనోడు పోయిపోతున్నా, నాకు మధ్యలో తెలిసి వచ్చింది అని. కానీ అవినాష్ రెడ్డికి ఫోన్ చేస్తే అవినాష్ రెడ్డి మనిషి చెప్పినట్టు చెప్తున్నాడు విజయసాయిరెడ్డి. అంటే అబద్ధం ఆడను అంటూ ఆయన అబద్ధం ఆడే వ్యక్తి కాదు అవినాష్ రెడ్డి గారు. పాపం ఆ రోజు కడప ఎస్పీ గారికి, ఆ రోజు ఉండబడిన ఎస్పీ గారికి కూడా స్వయంగా అవినాష్ రెడ్డే ఫోన్ చేసి గుండెపోటని చెప్పడం, సాక్షి పేపర్లోనే గుండెపోటని రావడం, సాక్షి టీవీలో, పేపర్ కాదు టీవీలలో స్క్రోలింగ్ నేను స్వయంగా చూశా, కాలం చూపించారు కూడా అన్ని టీవీలతో పాటు. కానీ ఈరోజు నాకు తెలిసి ఇక్కడ సాక్షి ఎప్పుడు ఉండదు, ఇప్పుడు కూడా లేదు, అది మామూలే, అది ఇప్పుడు మాయమైపోయింది, అది ఎప్పుడు ఉండదు, తప్పించుకోవడమే. అంటే ఈ విధమైన ప్రవర్తనతో విజయసాయిరెడ్డి గారు నిజం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పినాడు కూడా నేను. అవినాష్ రెడ్డి ఏమో గుండెపోటని, కానీ గుండెపోటని చెప్పినాడు, విజయసాయిరెడ్డి గారికి చెప్పించాడు అంటే గుండెపోటని. ఆ తర్వాత 1 గంటకు ప్రాంతంలో ఆ రోజు ఉండబడిన రవీంద్రనాథ్ రెడ్డి కమలాపురం ఎమ్మెల్యే, ఆ రోజు ఉండబడిన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, చంద్రబాబు చెప్పినట్ట ఆయన సీఎంగా ఆపధర్మ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన చెప్పినట్ట, నేను బీటెక్ రవి మరికొందరు పోయి మధ్యలో వాళ్ళందరూ ఆడ కడుగుతా అంటే ఒకవైపు గోడలకు ఎక్కడంటే కింద ప్లస్ బాత్రూంలో కడుగుతా అంటే, ఒకవైపు కుట్లేస్తా అంటే, ఒకవైపు కట్లు కడతా అంటే, కనికట్లు చెప్తా అంటే మధ్యలో మేము దూరి వైరస్ మాదిరి మేము పొడిచి పొడిచి చంపినామంట, నరికినామని పొడిచినామని నరికి నరికి. షర్మిలా గారు చెప్పినట్లు ఈ రాష్ట్రం బాగుపడాలా కాబట్టి అందరినీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీ దరిద్రం నుంచి బయటకు రండి, ఆ దరిద్రుడిని వదలండి, రాజకీయాలు గుడ్ బై చెప్పండి, ఈ రాష్ట్రం బాగుపడాలా. వికసిత్ భారత్ కావాలా, మా మోడీ గారు చెప్పినట్లు వికసిత్ ఆంధ్రప్రదేశ్ కావాలా. 5వ స్థానంలో ఉంది. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా చెప్తున్నా, మరొక 2 years స్పాన్లో 3వ స్థానం రావాలా, 2047కు ప్రపంచంలోనే మొదటి స్థానం రావాలా. ఇది రేపు మార్చి 15 నాటికి 6 సంవత్సరాలు కూడా నిండుతుంది. అంటే మరొక 2 నెలలు మాత్రమే గ్యాప్ ఉంది. నేను దృష్టిలో పెట్టుకొని నేను మొన్న స్వయంగా అమిత్ షా గారికి సీరియస్గా తీసుకోండి, ఇది వివేకానంద కేసు సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు షర్మిల గారే చెప్తున్నారు, నేను నెంబర్లు FIR number మార్చి 15 ఒకటి, సిబిఐ వాళ్ళు కూడా మరొక నెంబర్ ఇచ్చారు, 2 నెంబర్లు ఉడకిస్తూ ఇంకా మిగతా విషయాలు కూడా పాత కేసులు కొత్త కేసులు అన్నీ పరిగెత్తించండి అని కూడా రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది.
కోర్టులో డిలే జరుగుతుంది, సిబిఐ వాళ్ళను కూడా ప్రోత్సహించండి, స్పీడప్ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని పత్రికలో ఆ రోజు వాళ్ళు ఎవరో విలేకరులు అక్కడ అడిగిన వాళ్ళకి చెప్తున్నా, మీ ద్వారా చెప్తున్నాం, స్పీడప్ చేయాల్సిందే. ఆలస్యం అమృతం కూడా విషయం అవుతుంది. డిలేడ్ జస్టిస్ డినైడ్ అని కూడా అది కూడా చెప్పడం జరిగింది.